ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. సీత, ప్రేరణ ఇద్దరు కూడా నిఖిల్కి సెల్యూట్ చేశారు. ఎందుకు అనుకుంటున్నారా? ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో కుకింగ్ టైం అనేది గంటన్నర మాత్రమే ఇచ్చారు. ఇక ఇందులో భాగంగా సీత, ప్రేరణ, మణికంఠ వీళ్ళు ముగ్గురు కుకింగ్ చేసుకుంటున్న సమయంలో మణికంఠ నేను చపాతీలు చేస్తానని చపాతీలు కర్ర తీసుకొని చపాతీలు చేస్తున్నాడు. అయితే అక్కడ ఉన్న సీత, ఒరే మనకు టైం ఎక్కువ ఇవ్వలేదు, కొంచెం ఫాస్ట్గా చెయ్యి అంటూ మణికంఠని ఫోర్స్ చేస్తుంది. ఇక అక్కడే ఉన్న నిఖిల్ వెంటనే సీత ఇలా అయితే మీకు కూడా టైం వేస్ట్ అయిపోతుంది కాబట్టి నేను ఒక చిన్న సలహా చెప్పనంటే యా చెప్పు అంటూ ప్రేరణ అంది. ఏముంది, ఇక్కడ బాటిల్ ఉంది కదా, ఈ బాటిల్ తీసుకొని ఆ చపాతీ పిండిని తీసుకొని నువ్వు ఇలా అత్తుతూ ఉంటే నీకు కూడా చపాతీలు త్వరగా అవుతాయి కదా, అప్పుడు మణికంఠ నువ్వు బేగా చేస్తే టైం అనేది సేవ్ అవుతుంది కదా అంటూ మంచి మాస్టర్ ప్లాన్ ఇచ్చాడు నిఖిల్. దీంతో ప్రేరణ, సీత ఇద్దరు కూడా నిఖిల్ కి what a idea సచి అంటూ సెల్యూట్ చేస్తున్నారు. ఏంటి నిఖిల్ నువ్వు ఎప్పుడైనా చేసావంటూ సీత అడుగుతుంటే ఓ చాలా సార్లు చేశాను, ఇది మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్న టిక్, ఏదేమన్నా సరే సేవ్ అవుతుంది కదా అంటే అవును సేవ్ అవుతుంది, నిజంగా మంచి సలహా ఇచ్చావు. అదే మణికంఠ చెయ్యాలి అంటే దాదాపు ఒక నాలుగు గంటలైనా సరే ఆ చపాతీలన్నీ చేయలేడేమో బహుశా అంటూ కామెడీ చేసింది సీత. మరి మొత్తంగా ప్రేరణ సీతతో నిఖిల్ సలహాకి సెల్యూట్ చేసిన వీళ్ళపై మీరేమంటారనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.